వైసీపీ సీనియర్ నేత, మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ కుటుంబానికి త్రుటిలో ప్రమాదం తప్పింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
విజయనగరంలో Sirimanotsavam చూస్తుండగా బొత్స సత్యనారాయణ కుటుంబం కూర్చున్న వేదిక ఒక్కసారిగా కుంగిపోయింది. అయితే అదృష్టవశాత్తు బొత్స ఫ్యామిలీ కూర్చున్న చోట మాత్రం కిందకు ఒరగకపోవడంతో ఆయనకు ప్రమాదం తప్పింది. ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. పరిమితికి మించి స్టేజ్ పైకి ఎక్కడంతోనే ఈ ప్రమాదం జరిగిందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు పైడితల్లి అమ్మవారి దర్శనం సందర్భంగా కూడా బొత్స సత్యనారాయణకు అవమానం జరిగిందని వైసీపీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. బొత్స సత్యనారాయణ కుటుంబ సభ్యులు సాధారణ భక్తుల మాదిరిగా అమ్మవారిని దర్శించుకున్నారని వారు చెబుతున్నారు. మండలి ప్రతిపక్ష నేతగా, ఎమ్మెల్సీగా బొత్సకు ప్రోటోకాల్ ఉన్న ఆలయ అధికారులు, పోలీసులు మాత్రం
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆ ప్రోటోకాల్ను పాటించలేదని ఆరోపిస్తున్నారు. అయితే బొత్స మాత్రం అమ్మవారి పండుగలో రాజకీయాలు మాట్లాడనంటూ వెళ్ళిపోయారు.